Welcome back to Sunny and Mokshi vlogs. ఎప్పుడైనా ముల్లంగి పచ్చడిని ట్రై చేశారా? ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ మామూలుగా ఉండదు. ఈ ముల్లంగి అనేది వాటరిష్ వెజిటేబుల్. అలాంటప్పుడు ఈ ఎండాకాలంలో ఇలాంటి ఫుడ్డే కదండి మనం తీసుకోవాల్సింది. మరెందుకు ఆలస్యం, చూడండి ఎంతో టేస్టీగా ఉండే ఈ ముల్లంగి పచ్చడిని ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా ముల్లంగి రెండు ముల్లంగి తీసుకున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డ ముందుగా అన్నింటిని కడిగి పెట్టుకొని ముల్లంగి అనేది పీల్ ఆఫ్ చేసుకోండి. ఇలా చూస్తున్నాను కదండి, ఇలా నీట్గా పీల్ ఆఫ్ అనేది చేసుకునేసేయాలి. చూడండి, ఈ విధంగా నీట్గా పీల్ ఆఫ్ అనేది చేసుకునేసేయండి. బాడీ అనేది హెవీగా హీట్ అయినప్పుడు ఈ ముల్లంగిని ఇలా యూజ్ చేసామంటే కొంచెం కూల్ అవుతుందండి. సాంబార్తో కానీ ఇలా పచ్చడి కానీ ఇలా వెరైటీగా చేసుకొని తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ముల్లంగిని పీల్ ఆఫ్ చేసుకునేసి ఇలా చిన్న చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ముందుగా ఇలా పెద్ద పెద్ద స్లైసెస్గా కట్ చేసుకొని తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నామంటే చిన్న పీసెస్గా వస్తాయండి. చూడండి, ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నామంటే తొందరగా వేగుతాయండి. ఇలా ఈ రెండు ముల్లంగిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చూడండి, ఈ విధంగా ఒక బౌల్లోకి ముల్లంగిని తీసుకునేసేయాలి. ఇప్పుడు ఎర్రగడ్డని చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎర్రగడ్డను మొత్తం ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకునేసేయండి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. కడాయి అనేది వేడెక్కనివ్వండి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఇక్కడ త్రీ స్పూన్స్ అనేది వేరుశనగ పప్పును వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ అనేది ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని వేరుశనగ పప్పుని బాగా వేయించుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా, సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా వేయించుకోండి. అప్పుడే పప్పు అనేది లోపల దాకా బాగా వేగుతుంది, లేదంటే పచ్చిగానే ఉండిపోతుంది. పైన మాత్రం మాడిపోయినట్టుగా ఉంటుందండి, లోపల మాత్రం అలాగే పచ్చిగానే ఉండిపోతుంది. ఇలా వేరుశనగ పప్పుని వేయించేసుకోండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అనేది వేరుశనగ పప్పుని వేయించుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియాలు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక్కొక్కటి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఈ స్టేజ్లో పచ్చెనగపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ నేను మర్చిపోయాను, మళ్ళీ వేయించుకొని వేసుకుంటాను. మీరు పచ్చెనగపప్పు కూడా వేసి వేయించుకోండి. ఇక్కడ కారానికి సరిపడంత ఎండుమిరపకాయలు వేసుకోండి.
నేను ఇక్కడ ఒక ఐదారు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అప్పుడే బాగా వేగుతాయి, లోపల గింజతో సహా బాగా వేగుతుంది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేరుశనగపప్పు, పచ్చెనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అనేది బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోండి, అప్పుడే మాడిపోకుండా కరెక్ట్గా వేగిపోతాయండి. చూడండి, ఈ విధంగా వేగిపోయింది. నేను చెప్పాను కదండి పచ్చెనగపప్పు వేయటం మర్చిపోయాను అనేసి, అందుకని ఇప్పుడు మళ్ళీ తనిగా పచ్చెనగపప్పుని వేయి వేయించుకుంటున్నాను. ఈ విధంగా పచ్చెనగపప్పు కూడా వేగేంత వరకు అలా సిమ్లో పెట్టుకొని అలా వేయించుకోండి. మీరు వేరుశనగ పప్పు వేగిన తర్వాత పచ్చెనగపప్పు వేసుకునేసేయండి. ఇక్కడ వేయటం మర్చిపోయాను, అందుకే తనిగా అనేది పచ్చెనగపప్పు వేయించుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పచ్చెనగపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఆ గిన్నెలోకే పచ్చెనగపప్పును కూడా తీసుకునేస్తున్నాను. వేయించుకున్న పచ్చెనగపప్పుని వేరుశనగపప్పు గిన్నెలోకే వేసుకునేస్తున్నాను. ఇప్పుడు అదే కడాయి తీసుకొని ఒక one spoon one and half spoon అనేది ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని ఈ ఆయిల్లో వేసుకునేద్దాము. ఫ్లేమ్ అనేది ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకొనే వేయించుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా కొంచెంసేపు వేగిన తర్వాత ఇక్కడ మనం కొంచెం చింతపండుని తీసుకుంటున్నాను. కారానికి సరిపడంత చింతపండు తీసుకోండి. మీరు ఎంత ఎండుమిరపకాయలు తీసుకుంటారో దానికి తగినట్టు చింతపండు అనేది తీసుకోండి. ఇక్కడ చూడండి, నేను కొంచెం చింతపండు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా డివైడ్ చేసి వేసుకుంటున్నాను. అప్పుడే బాగా వేగుతుంది. కొంచెం పసుపు, ఇలా మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఈవెన్గా మొత్తం ఇలా కలుపుకోండి. ఇలా కొంచెంసేపు పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిని కూడా వేసేసి బాగా వేయించుకోండి. గుర్తుపెట్టుకోండి, ముల్లంగి అనేది బాగా వేగాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది, పచ్చడి అనేది టేస్ట్గానే ఉండదు. ఇలా మనం కొంచెంసేపు ముల్లంగి అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అనేది ఐదు నుంచి ఏడు నిమిషాల దాకా సిమ్లో పెట్టేసి అలా కొంచెంసేపు ముల్లంగి అనేది బాగా వేయించుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ.
చూడండి, కలర్ అనేది చేంజ్ అవ్వాలి. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల దాకా ముల్లంగి అనేది బాగా వేగనివ్వండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ అలా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల దాకా బాగా వేగనివ్వండి. చూస్తున్నాను కదా, ఇలా మూత పెట్టుకుంటూ ఒక ఐదు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. మర్చిపోకుండా మిక్స్ చేసుకుంటూ అలా వేగనివ్వాలండి. అలా వదిలేశారంటే అడుగంటేస్తుంది, మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ముల్లంగి అనేది బాగా వేగిపోయిందండి. అందుకే నేను ఇక్కడ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ముందుగా మనం వేరుశనగ పప్పుని వేయించి పెట్టుకున్నాం కదండి, ఫస్ట్ వాటిని వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. ఇలా చూడండి, పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఫైన్ పౌడర్ అనేది తయారైపోయింది. ఇలా మొత్తం అనేది మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ముల్లంగిని ఈ పౌడర్లో మిక్స్ చేసుకునేసేయండి. మిక్స్ చేసుకొని అలా కొంచెంసేపు పల్స్లో తిప్పుకోండి. అప్పుడే మెత్తగా అవ్వకుండా కొంచెం కచాపచాలాగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇలా మిక్స్ చేసుకుంటూ అవసరమైతే నీళ్ళు కొంచెం పోసుకోండి, ఎక్కువ పోసుకోకండి. ఈ పచ్చడి అనేది ఒక టూ త్రీ డేస్ కూడా నిల్వ ఉంటుంది. నీళ్ళు ఎక్కువ పోసారంటే తొందరగా పాడైపోతుంది. అందుకే మ్యాక్సిమం వాటర్ పోయకుండానే మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి ఇప్పుడు పచ్చడికి తిరగమాత అనేది పెట్టుకుందాం. నేను అదే కడాయి తీసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి అనేది వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. ఇక్కడ ఆయిల్ అనేది వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇలా తిరగమాత గింజలు అన్నింటినీ వేసుకొని ఇలా అన్నింటినీ వేసుకొని తిరగమాత అనేది మనం రెడీ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ ఒక ఎండుమిరపకాయని కూడా కట్ చేసి వేసుకోండి. తగినంత కరివేపాకు కొంచెం ఒక రెమ్మ వేసుకోండి, సరిపోతుంది. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకునేసేయండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ ముల్లంగి పచ్చడి అనేది ఒకసారి నేను చేసిన ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో ఇలాంటి వాటరిష్ వెజిటేబుల్స్నే కదండి మనం యూజ్ చేయాలి. అప్పుడే కదండి మన బాడీ అనేది హీట్ అవ్వకుండా కూల్గా ఉంటుంది. చూడండి, ఈ తిరగమాత అనేది పచ్చడిలో మిక్స్ చేసుకొని ఉప్పు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా తిరగమాత మొత్తం పచ్చడిలో వేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి పచ్చడి అనేది ఎంతో సింపుల్గా ఇలా రెడీ అయిపోయిందో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.